కేంద్ర మాజీ మంత్రులు పనబాక లక్ష్మి, జేడీ శీలం తెలుగుదేశంలో చేరనున్నట్టు సమాచారం. బాపట్ల ఎంపీ సీటును పనబాక లక్ష్మికి ఇవ్వాలని tdp యోచనగా చెప్తున్నారు. ఈమె పదకొండవ, పన్నెండవ మరియు పద్నాలుగవ లోక్సభలకు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఎంపికయ్యారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ కేబినెట్లో పెట్రోలియం, జౌళి పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. బాపట్ల ఎస్సీ రిజర్వ్డ్ సీటుకు ఆమె గట్టి అభ్యర్థి అవుతారని భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో పనబాక లక్ష్మి సీనియర్. నెల్లూరు లోక్సభ నియోజకవర్గం నుంచి మూడు సార్లు విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గుంటూరు జిల్లా బాపట్ల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి లోక్సభకు ఎన్నికయ్యారు. రాష్ట్ర విభజన అనంతరం రాజకీయంగా తన ఉనికిని దాదాపుగా కోల్పోయిన సీనియర్ నాయకుల్లో ఆమె కూడా ఒకరు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థిగా బాపట్ల నుంచి లోక్సభకు పోటీ చేసి దారుణంగా ఓడిపోయారు. బాపట్ల సిట్టింగ్ ఎంపీ పనబాకకు ఆ ఎన్నికల్లో కేవలం ఇరవై మూడు వేల ఓట్లు మాత్రమే పోలయ్యాయి. కాంగ్రెస్ లోనే కొనసాగుతున్నప్పటికీ క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. రాజకీయాల్లో కొనసాగాలంటే కాంగ్రెస్ ను నమ్ముకుంటే పని కాదనే నిర్ణయానికి వచ్చారు. విభజన చోటు చేసుకున్న ఐదేళ్ల తర్వాత కూడా కాంగ్రెస్ లో ఎలాంటి మార్పు లేదు. దీంతో ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరాల్సిన స్థితిని ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ వైపు అడుగులు వేస్తున్నారు. భర్త పనబాక కృష్ణయ్యతో కలిసి chandrababu సమక్షంలో టీడీపీలో చేరాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. పనబాక కృష్ణయ్య ఐఆర్టీఎస్ మాజీ అధికారి. దక్షిణ మధ్య రైల్వేస్ లో చాలా కాలం పాటు ముఖ్య సమాచార పౌర సంబంధాల అధికారిగా పనిచేశారు. సర్వీసులో ఉండగానే రాజీనామా చేశారు. రాజకీయాల్లో చేరారు. రెండు వేల తొమ్మిదిలో నెల్లూరు జిల్లా గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఇక జేడీ శీలం ఏ పదవి ఆశించకుండానే చేరుతారని అన్నట్టు సమాచారం. అభ్యర్థుల ఎంపిక తుదిఘట్టంలో ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు రసవత్తరంగా మారుతున్నాయి. చేర్పులు మార్పులతో సరికొత్త సమీకరణాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. మాజీ కేంద్ర మంత్రి, మేధావి, విద్యాధికుడు, దళిత నేత అయిన జేడీ శీలం ఇటీవల ఏపీ సచివాలయానికి కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం వచ్చారు. సీఎంను కలిసినప్పుడు మాటలలో జేడీ శీలం జగన్ తీరుపై తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేసినట్లు సమాచారం. జగన్ లాంటి వాళ్లను అధికారంలోకి రాకుండా అడ్డుకోవాలని అన్నట్టు తెలిసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.